ఆయన ఎవరన్నా మనలో ఒకళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి పలకరిస్తే బాగున్నారా స్వామి అంటే బాగున్నాను అని చెప్తా నేనైతే, అహంకారిని కాబట్టి. రామచంద్రమూర్తి అలా కాదు, వాళ్ళు పలకరించే లోపలే నువ్వు బాగున్నావు అని ఆయన అడిగేస్తాడు. టక్కన మనం వెళ్ళి అడిగామంటే ఆయన బాధపడుతుంటాడు, నేను అడగలేదే ముందు అని. అది ఆయన లక్షణం, రాజుగా ఉన్నటువంటి ఆయన లక్షణం. కిరీటం తల మీద ఉంటుంది కానీ అహంకారంలో ఉండదు. అట్లాంటి రామచంద్రమూర్తికి మనం వారసులం. రెండు, మహాభారతం. మహాభారతంలో మనందరికీ చెప్పేది ఏంటంటే రా కృష్ణుడు కొన్ని వేల మందిని వివాహం చేసుకున్నాడు, ఆయన ఎట్లా ఆదర్శంగా తీసుకుంటారు? మీ మనందరిలో తెలియని పుస్తకాలు చదవట్లేదు కాబట్టి మన దగ్గరకు వచ్చి అదే చెప్తారు, మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు? ఆడవాళ్ళ వెంబడి తిరిగినటువంటి వాడినే, కొలంలో ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే బట్టలు దొంగిలించిన వాడినే. ఆయన వయసు నాలుగు నుంచి ఏడు ఏడు సంవత్సరాల మధ్యలో. మీ పిల్లాడు ఒక తల్లి స్నానం చేస్తుంటే టవల్ తీసుకొని పక్కకి వెళ్ళాడు అనుకోండి, నాలుగేళ్ల పిల్లాడు, ఇదే మాట అనగలరా? కానీ ఈ మాటలే చెప్తారు మనకి. కాబట్టి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కృష్ణ కృష్ణయ్య చెప్పేటటువంటి విషయం ఒకటే. ఇక్కడ మహాభారతం మొదలైన తర్వాత చివరిదాకా కృష్ణుడు లీలలే ఉంటాయి, కానీ చివరిలో కృష్ణుడు జగద్గురు అయ్యాడు. ఎందుకు అయ్యాడంటే మనకి ఈ రోజు కూడా మనం ఏదన్నా ఒక చిన్న సమస్యని దృష్టిలో పెట్టుకొని ఒక పుల్ల తీసుకొని భగవద్గీతలో అలా పెట్టి పైకి తీస్తే అందులో మనకున్నటువంటి ప్రశ్నకి సమాధానం ఉంటుంది. అంటే మనకున్న ప్రశ్న అందులో ఉందని కాదు, ఇది తప్ప బయట ఏమీ ఉండదు. బయట ఉండేటటువంటి ప్రతి విషయానికి ఉండే ఇబ్బందులు అన్నీ భగవద్గీతలో సమాధాన రూపంలో ఉంటాయి. అది అందించినటువంటి వాడు కాబట్టి కృష్ణం వందే జగద్గురు. జగద్గురు అయినటువంటి కృష్ణ కృష్ణ పరమాత్మ గురించి మాట్లాడేటప్పుడు హేయంగా మాట్లాడకూడదు, హేయంగా ఆలోచించకూడదు. ఇంకో మాట మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఆయన పదహారు వేల మందిని పెళ్లి చేస్తున్నాడు కదా, ఇక్కడి నుంచి కావలి దాకా పదహారు వేల ఇళ్ళు ఉన్నాయి అనుకోండి, ఇక్కడి నుంచి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రోజు అట్లా వెళ్తూ ఉన్నాడు అనుకోండి, అలా ఉంటే కదా పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్న ఒక్కడు అని మాట్లాడడానికి. కానీ అక్కడ అది కాదు. అంగన అంగన అంతరే మాధవం, మాధవం మాధవం అంతరే అంగన. అంగన అంటే స్త్రీ, గోపిక. ఇద్దరు గోపికల మధ్యలో ఒక కృష్ణుడు ఉన్నాడు, ఒక్కొక్క కృష్ణుడు పక్కన ఇంకొక గోపిక ఉంది. అంటే ఇక్కడ ఎంతమంది కృష్ణులు ఉన్నారు? మొత్తానికి ఈ పదహారు వేల మంది కృష్ణుల్లో ఏ కృష్ణుడు వచ్చి యుద్ధం చేయించాడు? అక్కడే మనం అర్థం చేసుకోవాలి. కృష్ణుడు అనేవాడు ఇంతగా కనబడి సర్వాంతర్యామైన కృష్ణుడు ఇందుగలడు అందులేడని సందేహములదని ప్రహ్లాదోపాఖ్యానంలో చెప్పినట్టుగా ఆయన ఎక్కడ ఉండడానికి అవకాశం ఉందో అక్కడ ఆ రకంగా రావడానికి సర్వ నియామకుడు, సర్వ జగన్నియామకుడైనటువంటి కృష్ణుడికి అది పెద్ద విషయం కాదు. అలాగే రామచంద్రమూర్తి ఈ పని చేయరు. నేను ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా అనే మాట రామచంద్రమూర్తి ఎప్పుడు అనరు. ఆయన ఇక్కడి నుంచి అక్కడికి కోతులు సహాయం తీసుకొని అయినా వారధి కట్టుకొని వెళ్తారు తప్ప, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు ఇక్కడే కూర్చొని ఉంటాను, నువ్వు అక్కడికి వెళ్ళు, నేను అక్కడ యుద్ధం చేసేస్తాను, అయిపోయిన తర్వాత నా నా సీతమ్మ తల్లిని తీసుకున్నాను ఆంజనేయ స్వామిని పంపడం. ఈయనే చెమటోడ్చి కష్టపడి కిందుండి ఆయన రథం మీద ఉన్నా సరే రావణాసురుడు ఈయన కింద నిలబడి సమాధానం చెప్తారు. అలాంటి రామచంద్రమూర్తికి కృష్ణ కృష్ణుడికి వారసులైనటువంటి మనం మరి కలియుగంలో ఎవరిని వారసత్వంగా తీసుకోవాలి?
మేము ఎవరిని ఆదర్శంగా తీసుకొని హిందుత్వంలో బొట్టు పెట్టుకోవాలి, ఎవరిని ఆదర్శంగా తీసుకొని దేవాలయాలకు వచ్చి దండం పెట్టాలి? రేపేదన్నా కష్టం వచ్చినప్పుడు మన చుట్టూ వాళ్లే మనకే నిలబడినప్పుడు మనం హిందుత్వాన్ని మనం ఎందుకు నమ్మి నిలబడాలి? అక్కడే ఒక విషయం చెప్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు చదివి దాని అర్థాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పి అయిపోయిన తర్వాత తీర్థం ప్రసాదం నోట్లో వేసుకొని పోతే అర్థం కాదు. ఒక్కసారి మీకున్నటువంటి ఇబ్బందులన్నింటినీ పక్కన పెట్టి సమయ పాలన, మూడు విషయాలు మనిషిలో అవసరం. సమయ పాలన, దాంతోపాటు పరమాత్మ యందు త్రికరణ శుద్ధిగా ఉండేటటువంటి భక్తి, ఇక మూడోది అందరిలోనూ పరమాత్మను చూసే గుణం. ఈ మూడు మీవైతే అప్పుడు సర్వధర్మాన్ని పరిత్యజ్య, అన్ని అన్ని ధర్మాలని పక్కన పెట్టేసి మాం ఏకం శరణం వ్రజ, నన్నొక్కడే నువ్వు ఆశ్రయించు. నన్ను అన్న దాంట్లో అర్థం పరమాత్మని అని. అక్కడ చేతిని తలపైన పెంచం పెట్టుకొని చేతిలో వేణువు పట్టుకున్నటువంటి కృష్ణుడు అని కూడా అర్థం కాదు. పరమాత్మని ఆశ్రయించి నువ్వు నిలబడగలిగితే నీకున్న శక్తిని అంతా కష్టపడి పరమాత్మకి చేర్చి ఇక నేను ఇంకా చేయలేకపోతున్నాను, ఇక్కడితో నేను డ్రాప్ అవుట్ అనుకున్న సమయంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఇక ఆయన నిలబడి మనకి వెనక నిలబడి కాపాడతాడు అని చెప్పడానికి ఉదాహరణలు సాక్ష్యాలు మనకు అవసరం లేదు. ఎందుకంటే కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి సనాతన ధర్మం, తర్వాత ఇప్పటికీ కూడా కలియుగం ప్రారంభమైనప్పటి నుంచి లెక్కేసుకుంటే ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్న దేవాలయ వ్యవస్థ, ఈ రోజుకి కూడా మన గుళ్ళో ఎక్కడన్నా ప్రతిష్టలు జరుగుతుంటే ఆడపడుచును పిలిచి ఆవిడికి బొట్టు పెట్టి బట్టలు పెట్టి పంపించే సంస్కారం, ఏదన్నా ఇంట్లో చిన్న ఫంక్షన్ అంటే ఎక్కడో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ఇరవై ఏళ్ళు గడిచినటువంటి ఆడపిల్లని మనకు నేర్పించినటువంటి ఈ సంస్కృతికి మనం ఎప్పటికీ వారసులుగా ఉన్నామని గర్వపడాలి. ఇంకొక విషయం, మనం బయట నుంచి చాలా మాటలు వినపడుతుంటాయి, ఇది కాకుండా పక్కకి వెళ్ళిపోతే మనుషులు హాయిగా బతికేస్తారు. ఈ సం ఈ దీంట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు దారిద్ర్యంలో ఉన్నారు. ఇది కాకుండా పక్కకి వెళ్ళి దేవుడు అనేవాడిని పుస్తకంలో చూడగలిగితే వాళ్ళకి హ్యాపీగా అన్ని రకాల సదుపాయాలు లభిస్తాయి అనుకునే దాంట్లో సదుపాయాలు లభించడానికి ఏముంది? అఖండ ఒత్తి కూడా విపరీతంగా వెలుగుతుందంటే కాసేపట్లో ఆరిపోతుందని అర్థం. కాబట్టి నికరంగా నడిచేవాడు ఎప్పుడు, మీకు తెలుగు సామెతలోనే చెప్పేస్తాను, అన్నీ ఉన్న అరిటాకు విస్తరాకు ఎగరదు, ఏమీ లేని అరిటాకు మాత్రమే ఎగిరెగిరి పడుతుంది. కాబట్టి అన్నీ ఉన్నటువంటి మనం ఇలాగే ఎప్పుడన్నా ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు, లేకపోతే అలా కాషాయ ధ్వజాన్ని చూసినప్పుడు, లేకపోతే త్రివర్ణ పతాకం ఎదురు ఎగురుతున్నప్పుడు, ఇలాంటప్పుడే మనం అలా స్ట్రాంగ్గా నిలబడి మాట్లాడగలుగుతాం. విడప్పుడు మనం వెళ్ళి ఎవరి మీద వెళ్ళి యుద్ధాలు చేయక్కర్లేదు, యుద్ధాల సమయం కూడా మనకు అవసరం లేదు. ఇందులోనే ఇంకొక మాట చెప్పేసి నేను ఈ విషయాన్ని ముగిచ్చేస్తాను. స్వామి కూడా ఉన్నారు, ఇంకా అకాలం చేసేయకూడదు. ఒక్క విషయం చెప్పేసి ముగిచ్చేస్తాను. మన దేవాలయాల్లో అభిషేకాలు జరుగుతున్నప్పుడు మీరు ఎప్పుడన్నా అభిషేకం చేయించుకొని ఉంటారు. ఎక్కడన్నా అభిషేకాలు జరుగుతున్నప్పుడు ముందు పదం, ముందు మాట ఒకటి చెప్తారు.
తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఇప్పుడు ఆ మాటలో అర్థం ఏంటంటే లాస్ట్ రెండు వాక్యాల్లో చెప్పేస్తాను. షన్నో అస్తు, శం అంటే మంచి, శుభం కలుగుగాక మంత్ర ఆ మాటలో వస్తుంది అనమాట. శం శంనో అస్తు ద్విపదే, రెండు కాళ్ళు ఉన్న అందరూ కూడా బాగుండాలి, నాలుగు కాళ్ళు ఉన్నా కూడా అంటే మనుషులు, పశుపక్షాదులు, జంతువులు అందరూ బాగుండాలి. ఇందులో నా మతం నీ మతం అన్న మాట లేదు, అభిమతం ఒక్కటే. ఇది సనాతన ధర్మం, ప్రతి ఒక్క క్షేమాన్ని కోరేటటువంటి ఒకే ఒక్క మతం. మతం అంటే ఆచరణ. ఆచరించేటటువంటి మనం ఈ మతంలో ఉండంగా మనం ఇంకొకళ్ళని చూసి ఇంకొకళ్ళని చూసి మనం ఎక్కడ పులే పులిని చూసి నక్ వాతలు పెట్టుకుంటే ఎలాగా, నక్కలు పెట్టుకోవచ్చు. పులిని పులి చూసి ఓహో మేము ఇప్పుడు దాకా ఇట్లా ఉండాల్సింది ఇట్లా ఉన్నామని వాతలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పులి పులే, ఎప్పటికైనా అది పులే. కాబట్టి మనం మనల్ని ఇంకెవరన్నా వచ్చి మీరు ఇలా కాకుండా ఇలా ఉండండి అని చెప్పేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మా ఇంట్లో తల్లిదండ్రుల్ని గౌరవించే సంస్కారం మాకు నేర్పింది ఈ ఈ ధర్మం. మా ఇంట్లో ఆడపడుచుల్ని గౌరవించే సంస్కారం నేర్పింది ఈ ధర్మం. దేవాలయాల్లో ఉన్నది విగ్రహం అని తెలిసిన మొత్తం పూజంతా చేసిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ నీలోనే ఉన్న దేవుణ్ణి గుర్తించమని చెప్పింది మా ధర్మం. ఈ ధర్మాన్ని మనం ఎక్కడి నుంచి కాదు అని వెతకగలం? ఎవరు చెప్తే మనం తెలుసుకోవాలి? కాబట్టి మనమంతా ఇందులో ఒక వాన పడుతున్నప్పుడు ఆ దారిలో నడుచుకుంటూ వెళ్తున్నటువంటి కొంతమంది వ్యక్తులం. మన మీద కొంత వాన పడింది, ఆగిపోయింది, ఎండ పొరొచ్చింది, ఆరిపోయింది. కానీ వాన మళ్ళీ పడుతుంది, పడ్డప్పుడు తడిచినోడే ధన్యుడు ఇప్పటి పరిస్థితుల్లో. కాబట్టి ఎవరో చెప్పినందువల్ల ఏదో అయినందువల్ల నేను ఏది మనసులో పెట్టుకొని మాట్లాడట్లేదు. నేను చెప్పేది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక చిన్న కారణాలు ఎత్తుక్కుంటున్నారే, దానికి అర్థం చెప్తున్నాను. కాబట్టి ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాలే కాదు, ఇక ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్ని జరిగినా ఎన్నిట్లోనైనా మీరందరూ కూర్చునేటప్పుడు ఈసారి గర్వంతో కూర్చోవచ్చు. అలా కూర్చునేటప్పుడు మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకి ఇందాక పాటల్లో కూడా వస్తుంది, పుడితే పుట్టాలి హిందువుగాని ఒక మాట వస్తుంది. పుడితే పుట్టాలి కాదు, పుట్టేశాం. ఇకపై ఎప్పుడైనా సరే ఈ మాటలో సనాతన ధర్మంలో ఉండేటటువంటి విషయంలో పిల్లాడు పుడితే వాడి చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచడమే కాదు, ధర్మంతో పాటు నేర్పి పెంచుతాం. ఏదన్నా తప్పు చేస్తే దాన్ని అర్థమయ్యేటట్టు చెప్తాం. ఒక చిన్న మొటిక్కా వేస్తాం కానీ కత్తులతో నరికే పరిస్థితి కాదు. చిన్నపిల్లల్ని అట్లాంటి పనులు చెయ్యం. ఎందుకు అంటే వాళ్ళు తెలుసుకొని ఎదగాలి కాబట్టి. అలాంటి ఎదిగేటటువంటి ప్రక్రియ మనలో ఎప్పుడప్పుడన్నా కుంటుపడవచ్చు, అది అలా జరగకుండా మానొచ్చు. కానీ ఎప్పటికైనా శాశ్వతంగా నిలబడే కీర్తి నీది అని చెప్పుకోవడానికి మన ధర్మం వేదమంత్రాల రూపంలో, మీకు ఇచ్చే తీర్థప్రసాదాల రూపంలో, పూజా రూపంలో మీ కళ్ళ ముందు కనబడుతున్నంత వరకు. అంతెందుకు, ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మీ ఇంట్లో ఆడవాళ్ళు రెండు చోట్ల కుంకుమ పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని మెడలో మంగళసూత్రం కాళ్ళకు మెట్టెలతో కనబడుతున్నంత కాలం ఈ ధర్మాన్ని కదల్చాలంటే మేరు పర్వతం దగ్గరికి వెళ్ళి తాళ్ళేసి లాగినట్టే.
ఊడితే తాడు తెగాలి కానీ మేరు పర్వతం కలదు, కదలదు. అట్లాంటి కదల కదలించలేని స్థితి కలిగినటువంటి గొప్ప స్థాయి కలిగినటువంటి ఈ ధర్మంలో పుట్టిన నేను అత్యంత గర్వంగా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు సంతోషంగా అందరికీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పాటు మానసికంగా ఉన్న పరమాత్మ ఉద్దీపన జరగాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటూ, ఇంతసేపు ఈ కార్యక్రమంలో నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా ఉధృతుంటే క్షమించాలని, మీకంటే చిన్నవాడిగా భావించి ఆ విషయాల్ని కొంచెం క్షమించాలని కోరుకుంటూ, ఇంకొకసారి మనకున్న ఆనవాయితీయే కదా, దేవాలయంలోకి వస్తే మొదట గోవిందా చివర గోవిందా, సామాజికంగా వస్తే మొదట వందే మాతరం చివర వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. స్వస్తి.